V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎదురుగా అడ్డు వచ్చినటువంటి శునకాన్ని తప్పించబోయి ఓ కారు ఏకంగా కాలువలోనికి దూసుకుపోయింది. ఈ ఘటనలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరొక నలుగురు గాయపడ్డారు. వారిని స్థానికంగా ఉన్నటువంటి వారు రక్షించి హాస్పిటల్కి అయితే తరలించారు. కర్నూలు జిల్లా కౌతాల మండలంలోని ఎరిగేరా సమీపంలోని ఎల్ఎల్సి కాలువలో అయితే ఈ కారు దూసుకుపోయింది. కేవలం కారణం కూడా అతివేగం కాదు, అడ్డొచ్చినటువంటి శునకాన్ని తప్పించబోయి డైవర్ట్ చేస్తూ స్టీరింగ్ ఒక్కసారిగా పక్కకు తిప్పడం వల్ల కారు నేరుగా కాలువలోనికి దూసుకుపోయింది. ఘటనలో అక్కడికక్కడే ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. వీరందరూ కూడా కర్ణాటక రాష్ట్రంలోని హూబ్లీకి చెందిన వారుగా తెలుస్తోంది. అందులో సునీల్, మణికంఠ, హపయ్య, మంజునాథ్, అవినాష్ ఐదుగురుగా వీరినైతే గుర్తించారు పోలీసులు. అక్కడికి రెస్క్యూ చేయడానికైతే పెద్ద ఎత్తున రెవెన్యూ సిబ్బంది కావచ్చు, అలాగనే పోలీసులు అక్కడికి చేరుకుని ఆ కారు ఏదైతే కాలువలో దూసుకుపోయిందో కారుని బయటకు తీసి వారిని రక్షించే ప్రయత్నాలు అయితే చేశారు. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. అక్కడ నిర్లక్ష్యం కూడా కాదు, ఒక చిన్నపాటి విషయం జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి అడ్డుగా ఒక్కొక్కసారి ఆవులు కావచ్చు, లేకపోతే కుక్కలు రోడ్డు పైన అడ్డంగా వచ్చేస్తూ ఉంటాయి. వాటిని తప్పించే క్రమంలో అదుపు తప్పటం, ప్రమాదాలకు గురి కావటం, ప్రాణాలు పోవటం, ఇవన్నీ కూడా చాలా చూస్తూనే ఉంటాం మనం. అలాంటిది ఇప్పుడు కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఎల్ఎల్సి కాలువలోనికి కారు దూసుకుపోయిన ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. పాపం వారి ప్రయాణం కొనసాగుతోంది. ఇంకాసేపట్లో వారు అనుకున్న ప్రాంతానికి చేరుకోబోతున్నారు. కానీ కుక్క రూపంలో వచ్చినటువంటి మృత్యువు వాళ్ళని కాటేసిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటివే చిన్న చిన్న ప్రమాదాలే జరుగుతూ ఉంటాయి, కానీ ప్రాణాలు పోయే వరకు దారి తీస్తాయి. ఇందులో మనం చాలా వరకు చూస్తున్నాం, ఆ ఎదురుగా వస్తున్న వారిని తప్పించబోయి, లేకపోతే ఆ లైట్ కనిపించలేదనో, అక్కడే ఉన్నటువంటి చెట్టును చూసుకోక చెట్టుని ఢీకొనటం వల్ల అక్కడ భారీ ప్రమాదం జరిగి ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఏదైనా ఇది చాలా దారుణాతి దారుణమైన ఘటనగా చెప్పుకోవచ్చు. సో ఎప్పటికప్పుడు మనం అలర్ట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. డ్రైవింగ్లో కూడా చాలా నైపుణ్యత అవసరం. ఎందుకంటే డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళతో పాటు కార్లో లేకపోతే ఆ భారీ వాహనంలో ఎంతమంది ప్రయాణిస్తే, ఈవెన్ టూ వీలర్లో కూడా వారి వెనకాతల ఉన్న వాళ్ళ బాధ్యత కూడా వాళ్ళదే ఉంటుంది. కానీ ఇక్కడ దురదృష్టకరమైన ఘటన ఏంటంటే ఒక కుక్క అడ్డు రావడం వల్ల దాన్ని తప్పించబోయి ప్రమాదం జరిగి ఇద్దరు చనిపోయారు. మిగతా వాళ్ళు కూడా అందులో మునిగిపోవటం వల్ల ఊపిరి ఆడలేనటువంటి పరిస్థితి వచ్చింది. వారు ఆ విషయాన్ని గమనించినటువంటి స్థానికులు హుటాహుటిన అక్కడకు పరుగులు పెట్టి వారిని కాపాడే ప్రయత్నం చేశారు. పోలీసులకు కూడా సమాచారం ఇవ్వటం వల్ల రెస్క్యూ చేసి వారిని ముందు ఆ నదిలో ఇరుక్కుపోయినటువంటి వారిని బయటకు తీసి హాస్పిటల్కు తరలించారు. తర్వాత క్రేన్ సహాయంతో కూడా కారుని బయటకు తీశారు. ఏదేమైనా చాలా బాధాకరమైన ఘటనగా చెప్పుకోవాలి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.